సో, క్రిమినల్ అఫెన్సెస్‌లో ఒకరిని అరెస్ట్ చేసిన తర్వాత, లేకపోతే రిమాండ్ చేసినప్పుడు, బెయిల్ ఇచ్చినప్పుడు అసలు ప్రొసీజర్ ఏముంటుంది? ఎలా డిటర్మైన్ చేస్తారు? మీడియా అంతా ఇన్సిడెంట్ అయినప్పుడు ఫుల్ కవర్ చేస్తుంది కానీ, ఆ ప్రొసీజర్ ఎలాంటి స్టెప్ ప్రాసెస్ ఉంటుందో అంతవరకు కవర్ చేయడానికి అంత ఏ కేస్‌లో జరగలేదు ఇప్పుడు దాకా. బట్ ఈ ప్రొసీజర్ ఎలా ఉంటుంది? ఎలా నిరూపిస్తారు? అతను నిజంగా తప్పు చేశాడా లేదా అని చెప్పేసి మనం డిస్కస్ చేద్దాము. సో, 'బిగ్ బాస్ 7' ఇన్సిడెంట్‌లో రిజల్ట్స్ డిక్లేర్ చేసిన తర్వాత పల్లవి ప్రశాంత్ ఉన్న ఇన్సిడెంట్‌కి అసలు ప్రొసీజర్ ఏంటి అని డిస్కస్ చేద్దాం. సో, బేసిక్‌గా అతన్ని రిమాండ్‌లో తీసుకున్న తర్వాత బెయిల్‌కి అప్లై చేసినప్పుడు ఫ్రైడే బెయిల్ గ్రాంట్ కాలేదు. తర్వాత మళ్ళా బెయిల్‌కి అప్లై చేసినప్పుడు కండిషనల్ బెయిల్ గ్రాంట్ అయింది. ఆ కండిషన్స్ ఖచ్చితంగా తను కంప్లై చేయాలా. ఏ సందర్భంలో కంప్లై చేయకపోయినా కూడా ఆ బెయిల్ క్యాన్సిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో, ఇప్పుడు దీని తర్వాత నెక్స్ట్ ఏంటి? సండే రోజు అతన్ని మళ్ళీ కోర్ట్‌కి రమ్మని చెప్పారు. కోర్ట్‌లో ఉన్నప్పుడు తన స్టేట్మెంట్స్ ఇస్తారు. ఆ స్టేట్మెంట్స్‌లో ఎవిడెన్స్ ఏంటి? అంటే తన వర్షన్ ఏంటి? తనకి ఇంటెన్షన్ నిజంగా ఉండేనా? తనకు ఐడియా ఉండేనా? అసలు ఏం జరిగింది? లేకపోతే తను ఏమన్నా స్పెసిఫిక్‌గా ఇలా మొబిలైజ్ చేద్దాము, మీరందరూ రండి అని చెప్పి పిలిచారా? ఎందుకంటే పర్మిషన్ లేదు అసలు తనకు. అందరిని పిలిచి ఇట్లా మొబిలైజ్ చేసి ఒక ర్యాలీ కండక్ట్ చేయడానికి. ఇలాంటి ఏమైనా ర్యాలీ కండక్ట్ చేయాలంటే ఫస్ట్ పోలీస్ నుంచి పర్మిషన్ తీసుకోవాలా. స్పెసిఫిక్ డేట్‌లో ఎప్పుడు కావాలో ర్యాలీ ఎక్కడ చేస్తాము? లేకపోతే ఎందుకు చేస్తున్నాము? అది కరెక్ట్ కాజ్ కోసమేనా లేదా? ఇలాంటివన్నీ లెటర్‌లో పెట్టి పోలీస్ పర్మిషన్ తీసుకోవాలా. ఇన్ కేస్ పోలీస్ పర్మిషన్ ఇవ్వకపోతే అప్పుడు కోర్ట్ నుంచి కూడా పర్మిషన్ తీసుకోవచ్చు. కానీ ఇలాంటి ప్రొసీజర్ అయితే ఏమైతే ఫాలో చేయలేదు. బట్ ఇక్కడ ఒక గ్యాప్ ఏంటంటే మీడియా స్పెసిఫిక్‌గా మెన్షన్ చేయలేదు ఏంటంటే, అసలు ఆ ర్యాలీలో తనకి ఏమైనా సంబంధం ఉందా? అంతమంది గ్యాదర్ అయినప్పుడు అతను ఏమైనా పిలిచి ఇన్ఫార్మ్ చేసి మీరు పలానా చోటికి పలానా టైంకి రండి అని, అతను కాకపోయినా వాళ్ళ బ్రదర్ అన్నా, వాళ్ళకి తెలిసిన ఫ్యామిలీ మెంబర్ అన్నా, ఫ్రెండ్ అన్నా, లోపల నుంచి ఇన్ఫర్మేషన్ బయటకెళ్ళినా కూడా ఇలాంటివి ఏమన్నా ఇన్సిడెంట్స్ ఉన్నప్పుడు దాంట్లో పల్లవి ప్రశాంత్ కూడా ఇన్వాల్వ్‌మెంట్ ఉందని ఈజీగా చెప్పొచ్చు. కానీ ఇప్పుడు దాకా అలాంటి ఎవిడెన్స్ రాలేదు కాబట్టి మనం అస్యూమ్ ఏం చేసుకుంటున్నామంటే ప్రజలు వాళ్ళంతా వాళ్ళే వచ్చేసి గ్యాదర్ అయ్యేసి ఇలాంటి సిట్యుయేషన్ క్రియేట్ చేశారని చెప్పేసి. బట్ తను ఇన్వాల్వ్‌మెంట్ ఉన్నప్పటికీ ప్రాబ్లమ్ అయ్యే ఛాన్సెస్ డెఫినిట్‌గా ఉంటాయి. Because evidence క్లియర్‌గా ఉంటుంది. అది మెసేజెస్ త్రూగా ఉండనొచ్చు. లేకపోతే వేరే వాళ్ళ స్టేట్మెంట్ చెప్పిన ఫలానా ఆ రోజు కాల్ చేసి నాకు చెప్పారు నేను గెలుస్తున్నాను అందరూ వచ్చి మొబిలైజ్ చేయమని చెప్పి అలాంటి సిట్యుయేషన్ ఉండొచ్చు. తన టిక్‌టాక్ are YouTube videos ద్వారా అట్లా ఏమైనా చెప్పినా కూడా ఉండొచ్చు. ఇవంతా ఎవిడెన్స్ కోర్ట్ కలెక్ట్ చేసుకొని డిటర్మైన్ చేస్తుంది. తిన నుంచి ఏమైనా ఇన్ఫర్మేషన్ బయటికెళ్ళిందా? ఆర్ తినకు తెలిసిన వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ బయటికెళ్ళిందా లేదా అని చెప్పేసి. ఇప్పుడు ఆ ఎవిడెన్స్ అంతా గ్యాదర్ చేసినాక కోర్ట్ స్టేట్మెంట్స్ తీసుకుంటాయి. ఆ స్టేట్మెంట్స్ తిన స్టేట్మెంట్ ఉండొచ్చు. ప్లస్ విట్నెసెస్ స్టేట్మెంట్ ఉండొచ్చు. ఆ స్టేట్మెంట్స్ ద్వారా ఇంటెన్షన్ ఏంటి? ఏ సెక్షన్ అప్లికబుల్ అయితుంది? అవన్నీ గ్యాదర్ చేస్తుంది. గ్యాదర్ చేసినాక ఒక్కొక్కరిని ఎగ్జామిన్ చేస్తుంది కోర్టు.
చీఫ్ ఎగ్జామినేషన్ అంటారు, క్రాస్ అంటారు. స్పెసిఫిక్‌గా చీఫ్‌లో వాళ్ళని స్పెసిఫిక్‌గా అసలు ఏం జరిగింది, ఇన్సిడెంట్ ఏంటని వాళ్ళ అడ్వొకేట్ అడుగుతారు. తర్వాత క్రాస్ ఎగ్జామినేషన్‌లో అసలు ఇది ఇన్సిడెంట్‌లో ఉన్న అదర్ సైడ్ అడ్వొకేట్ అంటే పీపీ వాళ్ళు కూడా క్రాస్ క్వెషన్ చేస్తారు. ఏం జరిగింది? ఎవిడెన్స్ ఉందా? లేదా? ఓరల్ ఎవిడెన్స్ ఉందా? డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉందా అని. అదంతా అయినాక హియరింగ్ అయితుంది. సో, ఈ బేసిక్ ప్రాసెస్‌లో ఇది ట్రయల్ ప్రాసెస్ అంటారు. ఈ బేసిక్ ప్రాసెస్‌లో అసలు నిజం ఏంటి? ఎంతవరకు ఎవిడెన్స్ ఉంది? అతనికి ఐడియా ఉందా? లేదా? అతని ఇన్వాల్వ్‌మెంట్ ఉందా? లేదా? ఇన్వాల్వ్‌మెంట్ ఎంత వరకు ఉంది? అది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే common intention and common object అయితే ఉండాలా అతన్ని లయబుల్ చేయడానికి. పబ్లిక్ ఏమైతే పబ్లిక్ ప్రాపర్టీని డెస్ట్రాయ్ చేసిందో ఇతనికి ఆ నాలెడ్జ్ ఉందా? ఇంటెన్షన్ ఉందా? అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. సో, ఇవన్నీ ప్రూవ్ అయితే తనకి డెఫినిట్‌గా శిక్ష పడుతుంది. బట్ ఇవన్నీ ప్రూవ్ కాకపోతే తనకి జస్ట్ ఒక్క మాట వినలేదు, బయటకొచ్చి పోలీసులు చెప్పినా గూడా తను మళ్ళీ కంటిన్యూ చేస్తారనేది అదొకటే సెక్షన్ అప్లికబుల్ అయితుంది. లేకపోతే తను పబ్లిక్ ప్రాపర్టీని డెస్ట్రాయ్ చేయడము, లేకపోతే వేరే వాళ్ళని ఎళ్ళకుండా ఆపడము, న్యూసెన్స్ క్రియేట్ చేయడము, పబ్లిక్ సేఫ్టీని చూడకుండా ఉండడము అలాంటివి వర్తించదు. సో, సీరియస్‌నెస్ ఆఫ్ ఒఫెన్స్‌గా కోర్ట్ కన్సిడర్ చేస్తుంది. చాలా వరకు సీరియస్ అయ్యి నష్టమైందంటే పనిష్మెంట్ వరకు ఎళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. అలా లేకపోతే సింపుల్ ఫైన్‌తో కూడా కేస్ క్లోజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.